ఏపీ టెన్ న్యూస్ లో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మద్యం మత్తులో యువకుడు పోలీసులపై వీరంగం. కావలి స్థానిక పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. మద్దూరుపాడుకు చెందిన శంకర్ అనే యువకుడు మద్యం సేవించి కారులో వెళ్తూ ముందుగా స్కూటీపై వెళ్తున్న వారిని అతివేగంతో ఢీకొట్టడం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోగా పోలీసులపై యువకుడు దుర్భాషలాడుతూ వీరంగం సృష్టించాడు. మద్యం సేవించిన శంకర్ యువకుడు పసుపులేటి సుధాకర్ వద్ద పనిచేస్తున్నట్లు సమాచారం. ఈ సంఘటన చోటు చేసుకోవడంతో ట్రాఫిక్ కాసేపు అంతరాయం కలిగింది.
ఆ డబ్బులు ఏందో ఏడు ఇరవై ఇస్తాను అని చెప్పా. నేను నేను వెళ్ళిపోయాను దొంగలాగా. ఆ డబ్బులు ఏందో పెడతానని చెప్పా. ఏయ్ మరి నువ్వు మొత్తం పట్టుకొని లాగావు, చొక్కా పట్టుకొని లాగావు. ఇక ఇది ఉందా? నేను ఇప్పుడు అడుగుతున్నా, తాగినా తాగకపోయినా జరిగినాక దానికి ఒక రెస్పాన్స్ నేను ఇచ్చా, రెస్పాన్స్ ఇచ్చా. నేను ఇందాక నుంచి కూడా ఆ రెస్పాన్స్ అయ్యా వీళ్ళందరికీ ఇలాంటి వాళ్ళరా మమ్మల్ని ఎందుకురా? నేను ఇప్పుడు అడుగుతున్నా, ఇక్కడ ఎంత డబ్బులు ఖర్చు పెడతారో. తాగినా తాగకపోయినా జరిగినాక దానికి ఒక రెస్పాన్స్ నేను ఇచ్చా, రెస్పాన్స్ ఇచ్చా. నేను ఇందాక నుంచి కూడా నీకు.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.